హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel M M T V lifestyle. నా పేరైతే మౌనిక, నా ఛానల్ పేరైతే Mmtv lifestyle. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ అయితే ఇడ్లీ వేశాను నేను. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంక ఈ లోపు అయితే మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి వచ్చారనమాట. మార్కెట్లో అయితే, మార్కెట్ అంటే ఇది హోల్సేల్గా తెచ్చుకునే మార్కెట్కి వెళ్తారు. మేము రెస్టారెంట్ ఉన్నప్పుడైతే హోల్సేల్గా తెచ్చుకునే వాళ్ళం కదా, అందుకోసమని ఇప్పుడు అక్కడికే వెళ్ళారు. వన్ మంత్ పైన అవుతుంది కదా, ఒకసారి వెళ్తానని ఇంక వెళ్ళారనమాట. ఇవన్నీ కూడా నార్మల్గా కేజీ మనకి ఫిఫ్టీ రూపీస్ ఉన్నవి ట్వంటీ రూపీస్కే వస్తాయి. అంత తక్కువగా అయితే ఉంటుందన్నమాట మార్కెట్లోని. కాకపోతే అన్నీ ఫైవ్ ఫైవ్ కేజీస్ తీసుకోవాలి. మా హస్బెండ్కి ఏంటంటే వాళ్ళందరూ కొంచెం ముందుగానే పరిచయం అయి ఉన్నారు కాబట్టి ఒక కేజీ రెండు కేజీల కాడికైనా సరే ఇచ్చారు ఇవన్నీ కూడాని. ఈ పచ్చిమిర్చి కానీ లేకపోతే లెమన్ కానీ ఇవన్నీ కూడా ఒక ట్వంటీ రూపీస్ ఇవి థర్టీ రూపీస్ మాత్రమే తీసుకొచ్చారు. కానీ చాలా ఎక్కువ క్వాంటిటీలో వచ్చాయి కదా, ఇవన్నీ చూస్తే ఇన్ని ఉన్నాయా అనిపిస్తుంది. వీటన్నిటికి అయితే కాస్ట్ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ కూడా అవ్వలేదని చెప్పారు. మేబీ ఫోర్ సెవెంటీ ఎంతో అయిందన్నారు. ఇక్కడ మిర్చి అయితే వన్ కిలో తీసుకొచ్చారు. ఇంకా బీట్రూట్ అయితే టూ కేజీసు, లెమన్ అయితే వన్ కిలో, క్యారెట్ కూడా వన్ కిలోయే తీసుకొచ్చారు. అంటే క్యారెట్ అంత బాగాలేదు అందుకని చెప్పి వన్ కిలో తెచ్చానన్నారు. ఇక్కడ బెండకాయలు కూడా ఒక కిలోయే తీసుకొచ్చారు. ఇంకా ఈ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అయితే కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ అయ్యిందంట. క్వాలిటీ అయితే బాగున్నాయి, అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ఈ మిరపకాయలు కూడా పెరుగులో వేయటం కోసం చల్ల మిరపకాయలు అంటారు కదా, అవి చేస్తానని తెచ్చారు. ఈ పుదీనా కానీ కొత్తిమీర కానీ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసి పెడతాను. ఇవే కాదు, వీటితో పాటు ఒక కిలో అల్లము, ఒక కిలో వెల్లుల్లి తీసుకొచ్చారు. కిలో వెల్లుల్లి బయట అయితే ఎంత ఉందో నాకు తెలియదు కానీ మార్కెట్లో అయితే వన్ థర్టీ ఉందంట. అల్లం అయితే సిక్స్టీ రూపీస్ ఉందంట కిలో. అల్లం అయితే పచ్చడి కోసం తెచ్చారు. మా ఇంట్లో ఏంటంటే ఏ వంట చేసినా కానీ వెల్లుల్లి కంపల్సరీ ఎక్కువగా వెయ్యాలి, దానికోసమని వెల్లుల్లి ఎక్కువగా తెచ్చుకుంటాము. నేనైతే టూ కేజీస్ తెండి పాడవదు కదా అని చెప్పాను. లేదు మర్చిపోయానులే వన్ కిలోయే తెచ్చాను అంటున్నారు ఈయనైతేని. ఇంక ఈ వెల్లుల్లి మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ అయితే చిన్న అల్లం ముక్క వెల్లుల్లితో తమలపాకు హనీతో తింటారు. దానికోసమని ఇవన్నీ ముక్కలు అదే వెల్లుల్లి అయితే పట్టు తీసి పెట్టుకోవాలి, అల్లం అయితే ముక్కలు చేసి పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా నేను ఏది ఎంత కాస్ట్ పడిందని అడుగుతున్నాను. ఈ బీట్రూట్ అయితే థర్టీ రూపీస్ పడింది అనుకుంటా, థర్టీ కాదు ట్వంటీ రూపీస్ పడింది అన్నారు కేజీ. ఈ బెండకాయలు అయితే థర్టీ అన్నారు, అల్లం అయితే సిక్స్టీయో సెవెంటీయో చెప్పారు, వెల్లుల్లి అయితే వన్ థర్టీ. ఈ కరివేపాకు, కొత్తిమీర ఇంకా పుదీనా ఈ మూడు కలిపి అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇలా అన్నీ కూడా కొంచెం తక్కువ, అంటే ఎక్కువ క్వాంటిటీలో తక్కువ రేటుకి తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ తీసిన తర్వాత నేను ఇవన్నీ ఎందుకు ఓపెన్ చేశానంటే పప్పు తాలింపు పెట్టలేదు, అందుకే పిల్లలకు కూడా మార్నింగ్ బాక్స్ పెట్టలేదు. ఇంక ఇందులో వెల్లుల్లిపాయలు రెండు తీసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తాలింపు పెట్టేసి ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేయాలి. ఈరోజు పూజ అయ్యే చేసుకున్నాం కదా, ఇంక ఇంట్లో అయితే నాన్ వెజ్ ఉండదు, ఫుల్గా వెజ్ ఉంటుంది. వాళ్ళకి ఇంకా పప్పు టమాటా వండాను, అదైతే తాలింపు వేస్తున్నాను. నేను పప్పు ఉడికిన తర్వాత అందులో కొంచెం నెయ్యి వేస్తాను, లేదంటే పిల్లలకి బాక్స్లోనే నెయ్యి వేసి పెడతాను అనమాట. ఇంక ఇక్కడైతే పప్పు అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంక తాలింపు అయిపోయిన తర్వాత ఇంక మా పిల్లలకి బాక్స్ పెట్టి మా హస్బెండ్కి ఇచ్చి పంపేశాను. ఇంక ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంక నేను కూడా ఆకలేస్తుందని చెప్పేసి ఇంక నేనైతే ముందు భోంచేసేస్తున్నాను. ఈ పప్పు టమాటాలోకి ఉసిరావకాయ అయితే భలే ఉంది. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అయితే అత్తయ్య తీసుకొచ్చి పెట్టారు. నేను ఉస్ ఆవకాయ ఉత్తి ఆవకాయ తినేస్తున్నాను, ఇంకా అంత బాగుందన్నమాట టేస్ట్ అయితేనే. ఇంకా పప్పులోకి అయితే ఇంకా సూపర్ కాంబినేషన్ అయితేనే అదైతే ఇంక చెప్పక్కర్లొద్దు. ఫుల్ ఆకలిగా ఉన్నాను కదా, ఇంకా చాలా హడావిడి హడావిడిగా తింటున్నాను. తిన్న తర్వాత అయితే ఈ కాయగూరలన్నీ కూడా ఒక టెన్ డేస్ వస్తాయి నాకు. ఇవన్నీ ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే వెల్లుల్లి పైన పట్టు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే తీసేసి పెట్టుకుంటాను. నేను మొత్తం ఓపెన్ చేసి పెట్టను, ఓన్లీ మా హస్బెండ్కి కావాల్సినన్ని ఒక బాక్సుడు మాత్రమే ఓపెన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇంక ఇవన్నీ ఫస్టు ఎట్లకట్లు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకుందాము. అంటే పచ్చిమిర్చికి తొడుములు తీయటం కానీ, కరివేపాకు ఇవన్నీ వలవటం కానీ అన్నీ చేసుకోవాలి. ఇంకా స్టెప్ బై స్టెప్ అయితే అవన్నీ చేసేసుకుంటున్నాను. ఈ బాక్సెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. నాకైతే బాగా పనికొచ్చాయి ఈ బాక్సెస్. ఇవి క్లీన్ చేసి దాంట్లో వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కానీ పాడవట్లేదు. చూసారా ఎన్ని కాయగూరలు ఉన్నాయో అంత చెత్త అయితే వచ్చింది ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి. క్యారెట్ అయితే పట్టు తీసేసాను. పట్టు తీసి ముచ్చుకులు కట్ చేసి పెట్టుకుంటే క్లీన్ చేసి పాడవ్వయి, నార్మల్గా ఉంటేనే పాడైపోతాయి. ఇంక ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇంకా నీటిల్లో ఉప్పు పసుపు వేసి అప్పుడు కడుక్కోండి. అప్పుడు కాయగూరలకి ఏమన్నా మనకి క్రిములు ఉన్నా ఏమున్నా కానీ పోతాయి. ఆకుకూరలు అయితే మాత్రం పసుపు కొంచెం ఎక్కువ వేసే కడగండి. నేను ఇక్కడైతే ప్రతిదీ కూడా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసాను నీటిలో అయితేని. ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ వన్ బై వన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా బీట్రూట్ అయితే పట్టు తీసాను కదా, అవి జస్ట్ నేను బీట్రూట్ వాటర్ చేద్దామని చెప్పేసి బీట్రూట్ అయితే పట్టు తీసాను. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా కడిగేస్తాను నేను. అన్నీ కడుగుతాను. నార్మల్గా ఏం చేస్తారంటే ఈ పుదీనా, కొత్తిమీర ఇలాంటివి క్లీన్ చేయకోకుండానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. నాకేంటంటే ఎప్పుడైనా మా హస్బెండ్ నాకు హెల్త్ బాగోకపోయినా కానీ ఎప్పుడైనా వంట చేస్తూ ఉంటారు కదా, ఇంకా ఆ టైంలో వీళ్ళు చూసుకోకుండానే వేసేస్తారు. ఇంకా కడగాలి ఆ టైప్ పెట్టుకోరు. ఇంక దానికోసమని నేను అన్నీ క్లీన్ చేసి పెడతాను. ఒక ఆనియన్స్ మాత్రమే బయట ఉంటాయి కదా, కనుమ అవన్నీ క్లీన్ చేసేస్తాను. ఇంకా ఆయన ఎప్పుడైనా ఏదైనా వండాలనుకున్నా టక్కని తీసేసుకుని వెంటనే వండేస్తారు.
ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా నేను మీషోలో తీసిన డబ్బాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ బాక్సెస్లో అయితే వేసి పెడతాను. అల్లం పచ్చడి చేద్దామని చెప్పి ఇంకా అల్లం అయితే ఎక్కువ రప్పించాను. చెయ్యాలి అల్లం పచ్చడి కూడా. అల్లం అయితే నేను స్టార్టింగే వాటర్లో వేసి ఉంచేసాను కదా, మట్టి అంతా పోయింది. అయినా కానీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇది గాలికి ఆరబెట్టుకోవాలి. ఇవన్నీ క్లీన్ అయినాయి కదా, ఒక ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసి దాని మీద మళ్ళీ మెత్తగా ఉండే క్లాత్ వేసుకుని ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి కొంచెం ఇలా చూసారా స్ప్రెడ్ చేసినట్టుగా వేసుకుని గాలికి వన్ టూ అవర్స్ అయితే ఆరనిస్తే ఇవి నీట్గా ఆరిపోతాయి. మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా కానీ ఏమీ పాడవ్వవు. అందుకోసం అని చెప్పేసి ఇలా ఆరబెడుతున్నాను. నార్మల్గా ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బాల టైప్ లేకపోతే కనుక ఏదైనా ఒక డబ్బాలో టిష్యూ పేపర్ వేసి దానిపైన కరివేపాకైనా కొత్తిమీర అయినా ఏదైనా సరే వేసుకుని మళ్ళీ దానిపైన కూడా టిష్యూ పేపర్ పెట్టి ఉంచితే ఎన్ని రోజులైనా అవి కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఎందుకంటే దానికి తడి ఉంటుంది కదా, ఆ తడి అంతా కూడా టిష్యూ పేపర్ తీసేసుకుంటుంది కాబట్టి మనకి తొందరగా పాడవకుండా ఉంటాయి. నేను ఇక్కడ బెండకాయలు కూడా కట్ చేసేసాను, అంటే ముచ్చుకులు తీసేస్తాను అనమాట. ఇవి ఆరిన తర్వాత ముచ్చుకులు తోకలు తీసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే ఇవి రేపు కానీ ఎల్లుండి కానీ అయితే వండేస్తాను అందుకోసమని. పచ్చిమిర్చి కూడా తొడుములు తీసేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ లెమన్ అయితే హాఫ్ లెమన్ అయితే నేను వాటర్ తీసేసి ఐస్ క్యూబ్స్ కింద చేసుకుని ఫ్రీజర్లో పెట్టేస్తాను. కనుమ లెమన్ అయితే కిందే ఉంచేస్తాను. ఇవి ఎప్పుడైనా మనం అర్జెంటుగా కొంచెం అంటే నాకు లో బీపీ ఉంది, ఎప్పుడైనా నేను సాల్ట్ సాల్ట్ కలుపుకుని వాటర్ తాగుతాను. అదే ప్లేస్లో ఈ రెండు ఐస్ క్యూబ్స్ వేసుకున్నానంటే లెమన్ వాటర్ కూడా రెడీ అవుతుంది కదా అని చెప్పేసి బీపీ డౌన్ ఉన్న వాళ్ళైతే ఇలా చేయండి, అప్పటికప్పుడు అయితే రెడీ అయిపోద్ది, అప్పుడు మనకు కొంచెం ఇబ్బంది ఉండదు. ఇంక ఇక్కడైతే కాయగూరలన్నీ ఇలా సర్దుకుంటున్నాను కదా. ఈ క్యారెట్ అయితే ఇలా పట్టు తీసేసి నార్మల్గా అయితే వాటర్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే వాటర్లో స్టోర్ చేసుకున్నప్పుడు అయితే టూ డేస్కి అయితే వాటర్ మార్చాలి ఖచ్చితంగానే. చూడండి ఇది మార్కెట్లో ఉన్న కాయగూరలా ఉన్నాయి ఇక్కడైతేని. ఇంకా నేను వీటితో పాటు అవన్నీ క్లీన్ చేశాను కదా, ఇవి ఇవైతే నేను ఇంకా ఇక్కడ స్టోర్ చేసుకున్నాను అనమాట. వెల్లుల్లి అయితే పట్టు తీసి పెట్టుకున్నాను. ఈ మిర్చి అయితే ఇంక కడగట్లేదు ఇప్పుడు, రేపొద్దుట పెరుగులో వేసే ముందే కడుక్కుని అప్పుడు కాసేపు ఎండకు ఆరబెడతాను. అందుకోసమని ఆ మిర్చి అయితే పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత ఇప్పుడు నేనైతే పిల్లలు నార్మల్గా ఈ ఎండాకాలంలో డ్రింక్స్ ఎక్కువగా అడుగుతారు కదా, ఒకసారి మీ పిల్లలకి ఇలా బీట్రూట్ వాటర్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఒక ఫోర్ బీట్రూట్లకి టూ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. తీసుకుని ఆ వాటర్లో ఈ బీట్రూట్ వేసేసి దాన్ని బాగా మరగనివ్వాలి.
బీట్రూట్ వేసిన తర్వాత ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ బీట్రూట్లో ఉన్న కలర్ అంతా ఇంకా దాంట్లో ఉన్నది జ్యూస్ అంతా కూడా దిగేదాకా మరగనివ్వండి. ఇది ఎంత మరిగితే అంత బాగుంటుందన్నమాట. ఇది మరుగుతుండగానే దీంట్లో కొంచెం ఇలాచి ఇంకా బెల్లం పాకం వేయండి. నార్మల్గా అయితే షుగర్ వేసుకుంటారు, మీకు షుగర్ నచ్చితే షుగర్ వేసుకోండి, లేదంటే బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం పాకం వేస్తాను. బెల్లం కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని చెప్పాను కదా, అందుకే బెల్లం అయితే వేస్తున్నాను. ఇంకా అది రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపు అయితే పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చే టైం అయ్యింది. వాళ్ళకి స్నాక్స్ ఏమీ లేవు. ఇంకా సర్లే అయితే పిల్లలకి వెజ్ సాలెడ్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఈ క్యారెట్ ఇంకా ఈ కుకుంబర్ అయితే చేస్తున్నాను. ఈ కుకుంబర్ అయితే నేను స్మార్ట్ మార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. కేజీ ట్వంటీ రూపీస్ ఎంతో పడింది. ఎప్పుడైనా స్మార్ట్ మార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం బయట కంటే అక్కడ కా కాస్ట్ అయితే ఒక్కొక్క ఐటెం మీద చాలా తక్కువ పెడతారు. అలాంటి టైంలో తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు క్యారెట్ సపోజ్ బయట ఫిఫ్టీ ఉంటే అక్కడ ట్వంటీకి లేకపోతే ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ రూపీస్కి ఆ టైప్ ఉంటుంది. ఆరెంజెస్ అయినా సరే బయట డజను హండ్రెడ్ ఉంటే అక్కడ ఫర్ కిలో వచ్చి థర్టీ రూపీసే ఉంటుంది. నేను అలా అయితే తీసుకొస్తూ ఉంటాను స్మార్ట్ మార్ట్కి ఎప్పుడన్నా వెళ్తే మాత్రం. ఇంక ఇవన్నీ కూడా మా పిల్లలకి నూడిల్స్ షేప్లో ఉంటే నచ్చుతుందని ఇలాగా తురుముకునేదే ఇచ్చుకుని ఈ పీల్ చేసి దాంతోటే పొడుగ్గా స్టిక్స్లా తీసేస్తున్నాను అనమాట. అలా ఉంటే వాళ్ళకి నచ్చుతుంది అందుకోసం అని చెప్పి ఇవన్నీ కూడా ఈ క్యారెట్ కానీ మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాము. ఇంకా నెక్స్ట్ కూడా క్యారెట్ కూడా సేమ్ ఇలాగే కట్ చేస్తున్నాను నేను. సేమ్ ఇలాగే చేసుకోవడం వల్ల అన్నీ సేమ్ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఇంకా దీంట్లో ఆనియన్ కూడా అలాగే దాంతోటే ఒకసారి తురిమితే బాగా వస్తుంది. నా దగ్గర ఉన్నదైతే బాగా యూజ్ అవుతుంది ఇదైతేని. ఇంక వీటిలో అయితే ఇంకా పెద్ద బౌల్లో కానీ ఇవన్నీ కూడా పెద్ద బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను. తర్వాత దీంట్లో కొంచెం సాల్టు ఇంకా చికెన్ మసాలా, దీంట్లోనే కొంచెం పెరుగు కూడా వేయండి. అంటే హెవీగా కాకుండా పెరుగు కూడా కొంచెం లైట్గా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో అయితేని. చాట్ మసాలా వేసి కొంచెం చికెన్ మసాలా వేసి దాంట్లోనే కొద్దిగా వేస్తున్నాను పెరుగు. జస్ట్ ఇవి మిక్స్ అవుతున్నందుకు అంతే, అంతకు మించి ఎక్కువేమీ కాదు. లైట్గా పెరుగు కూడా వేసుకుని దీన్ని బాగా కలపాలన్నమాట. మనకి అన్ని క్యారెట్, ఈ కీర, ఆనియన్ అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెడితే కూల్గా ఉండి చాలా బాగుంటుంది పిల్లలు తినే టయానికి. ఇందులో చాలా అయితే వేసి వేసుకోవచ్చు మనము. అంటే నార్మల్గా అయితే నేను క్యారెట్, కీర, ఆనియనే వేసాను కదా, దీంట్లో ఇంకా మిర్చి, క్యాబేజీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాటితోటే చేశాను. ఈ రెండు అయితేనే మా పిల్లలు ఎక్కువగా తింటారు. ఇంక నేనైతే కొంచెం టేస్ట్ చేస్తున్నాను అనమాట ఎలా ఉంది అని చెప్పి. ఇంక ఈ లోపు అయితే స్కూల్ నుంచి పిల్లలు వచ్చారు. ఇది చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా కాసేపు, చల్లగా అవ్వటమే కాకుండా దీని అంతటికి కూడా సాల్ట్ అవి లాగి టేస్ట్ అయితే భలే ఉంది అసలు. మా పిల్లలకైతే భలే ఇష్టము. మా చిన్న మా చిన్నోడైతే మామూలు ఫోర్క్తో తింటాడు, కానీ మా పెద్దోడికి ఈ ఈ స్టిక్స్తో తినటం అలవాటు అయింది. వాడు చాలా ఎంజాయ్ చేస్తూ తింటాడు.
ఏ ఫుడ్ అయినా కానీ ఇలా స్టిక్స్తో తింటాడు వీడైతేని. ఇంక ఇవన్నీ అయితే ఆరిపోయినాయి. ఇది ఎండలో కాదు, జస్ట్ నేను ఫ్యాన్ కింద మాత్రమే ఆరబెడుతున్నాను. ఫ్యాన్ వేసేసి ఒక వన్ అవర్ అయితే వదిలేసాను అనమాట. ఇంకా ఆరిపోయిన తర్వాత ఇవన్నీ వేటికి వాటికి నేను స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి కదా నా దగ్గర, ఆ స్టోరేజ్ బాక్సెస్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయితే బాక్సెస్లో సర్దుకున్న తర్వాత అయితే చూసారా, మిర్చి అయితే టూ బాక్సెస్ అయినాయి. అంటే వన్ కేజీ మిర్చి కదా, ఎక్కువే వచ్చాయి బాగానే. ఇంక తర్వాత ఫ్రిడ్జ్ దగ్గర కూర్చుని ముందైతే ఈ ఫ్రిడ్జ్ ఒకసారి క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంక ఈ బాక్సెస్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. మా ఊళ్ళో పక్క నుంచి అంటున్నారు, మమ్మీ క్యారెట్ ఇస్తావా అని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇంక ఇలా క్లీన్ చేసి పెట్టాను కదా నేను ఒకసారి, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే ముందే ఒకసారి బయట పెట్టానంటే వాళ్ళు తినాలనుకుంటే తింటారు, లేదంటే ఇంక నేను వాళ్ళని నేనే అడిగేసి తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడైతే నిమ్మకాయ రసం కూడా తీసేసాను. ఇది ఫ్రీజర్లో ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి, అవి తీసిన తర్వాత ఈ జ్యూస్ అయితే ఇంక తర్వాత వేస్తానమాట. ఇంకా అల్లము వెల్లుల్లి కూడా మా హస్బెండ్ తింటారని చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ తమలపాకులో వేసుకుని, దానికోసమని అల్లము వెల్లుల్లి కూడా ఇలాగ బాక్సెస్లో వేసి పెడుతున్నాను. అంటే ఇవి గ్లాస్ బాటిళ్ళు, మా హస్బెండు హనీతో పా హనీ కూడా వేసుకు తింటారు, అల్లం వెల్లుల్లి తమలపాకుతో పాటు. అలా వచ్చిన ఈ గ్లాస్ బాటిల్ అనమాట ఇవి, తేనె తేనె బాటిళ్ళు. ఇప్పుడైతే చిన్న బాక్స్ తెచ్చుకున్నారు. ఇంకా నేను అల్లం పచ్చడి చేద్దామని ముక్కలు కట్ చేశాను, బయట ఉంచుకున్న అవి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను. ఇదేమైందంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి కాస్త సాఫ్ట్ అయిపోయినాయి. ఇంకా నేను సర్లే అని చెప్పేసి ఇంకా అవి తీసేసి అయితే నేను అల్లం పేస్ట్ అయితే పట్టేశాను. ఇంకా ఉన్న అల్లాన్ని అయితే అల్లం ఏం చేయాలంటే ఫస్ట్ క్లీన్ చేసుకుని తర్వాత దాన్ని ఎండలో పెట్టుకోవాలి. నేను మర్చిపోయి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకా అదైతే పని చేయదు. తర్వాత ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్ చేస్తున్నాను నేను, మిల్ మేకర్ తోటి మిల్ మేకర్ మంచూరియా ఇంకా మిల్ మేకర్ పకోడీ చేస్తున్నాను. ముందైతే వేడి నీటిల్లో మిల్ మేకర్ వేసుకుని ఆ మిల్ మేకర్ని కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా వదిలేస్తే బాగా సాఫ్ట్గా అవుతాయి అవి. తర్వాత అవి తీసుకుని ఒక బౌల్లో వేసుకుని దాంట్లోనే ఉప్పు, కారం, ఇంకా శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోనే కాస్త కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి ఎంత శనగపిండి పడుతుంది అని అంటే మనం మెజర్మెంట్ల ప్రకారం చెప్పలేము, ఎందుకంటే ఆ పీసెస్ పొడి పొడిగా అవి ఈ శనగపిండిని మనకు పట్టుకుని ఏ పీస్కి ఆ పీస్ కనపడుతుంది అనమాట. సేమ్ ఇంక ఇది ఫ్రై అయిన తర్వాత చికెన్ పీసెస్లా కనపడాలి. ఇంక ఇదైతే మొత్తం అన్నీ వేసి కలిపిన తర్వాత అయితే ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఇది పక్కన పెట్టుకుని ఎప్పుడైనా సరే ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ చేసే ముందు మనం చేసే కడాయిని ఒకసారి వేడిగా అవ్వనివ్వాలి, అంటే హీట్ చేసుకోవాలి. హీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదన్నా దాంట్లో ఫ్రై చేసినప్పుడు కింద అడుగుని పట్టకుండా ఇది ఏగి ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను పకోడీ అయితే వేసేస్తున్నాను.
ఎప్పుడైనా ఇలా చికెన్ తినాలి అనిపించినప్పుడైతే ఇలా చేసుకోండి, భలే అనిపిస్తుంది మనకి. బయట మంచూరియా కంటే ఇది మనకి హెల్దీ అనమాట. అంటే మిల్ మేకర్తో చేస్తున్నాం కాబట్టి ఇది హెల్దీ కూడాని. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మంచూరియాకి మళ్ళీ రెడీ చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పి ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంక ఇవన్నీ తీసిన తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ ఇంకో ట్రిప్ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంక ఇది ఫ్రై అయిన తర్వాత అయితే మంచూరియాకి రెడీ చేసుకుందాము. ఈ కడాయి అయితే మేము రెస్టారెంట్లో ఉండగా దీంట్లో మంచూరియాలు అవి చేసేవారు కదా, అదే సేమ్ కడాయి అనమాట. అంటే ఎక్స్ట్రాగా కొనుక్కొచ్చినవి నేను ఇంట్లోనే పెట్టాను. దాని మీద రెస్టారెంట్లోది ఇంక దా ఇది ఇప్పుడు పని అయింది. ఇలాంటి మంచూరియాలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ చేయటానికి బాగుంటుంది ఇదైతేని. ముందైతే దీంట్లో ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి చిన్నగా కట్ చేసిన వేసి దాంట్లోనే పచ్చిమిర్చి వేసి ఇది కాసేపు ఫ్రై చేయాలి. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి మంచూరియాలకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసినవి అయితే బాగా ఫ్రై అవనివ్వాలి ఆయిల్లోని. వాటితో పాటే పచ్చిమిర్చి ఫ్రై చేయడం ఏమవుతుందంటే మంచూరియా తినేటప్పుడు ఈ మిర్చి తగిలినా కానీ కొంచెం క్రిస్పీగా భలే అనిపిస్తుంది. అందుకోసమని ఇంక తర్వాత అయితే దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. ఈ మంచూరియాలో మిర్చి కరివేపాకనే కాదు, దాంట్లో ఏదున్నా కానీ అన్నీ కూడా తినాలి అనిపిస్తుంది కాబట్టి ఇవన్నీ కాస్త ఫ్రై చేసుకోవడమే బెటరు. తర్వాత అయితే ఈ మంచూరియాలోకి మనం సాస్ రెడీ చేసుకుందాము. ఇందులో ఏంటంటే Ketchup, soya sauce, chilli sauce, ఇంకా వెనిగరు, కాస్త పెరుగు వేసి ఇదంతా ఇందాక మనకు ఫ్రై అయిపోయినవి ఉన్నాయి కదా, అదే కడాయిలో మళ్ళీ ఈ ఇందాక మిక్స్ చేసినవన్నీ కూడా దాంట్లో వేసి అదే బౌల్తో కాస్త వాటర్ కూడా వేసి దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇందాక మనం వేసిన సాసులో సాల్ట్ ఉంటుంది, మంచూరియాలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకే నేను సాల్ట్ వేయలేదు. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఈ మిల్ మేకర్ కూడా వేసేసి దీన్ని బాగా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇదే టైంలో సాల్ట్ చెక్ చేసుకోండి, వేసుకోవాలనుకుంటే కాస్త సాల్ట్ వేసుకోండి. నేనైతే సాసుల్లో వచ్చిన సాల్ట్ ఇంకా ఈ మంచూరియా వేసినప్పుడుగా అందులో కూడా సాల్ట్ వచ్చింది కదా, అందుకోసమని ఇంక సాల్ట్ అయితే ఏమీ వేయలేదు. తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుని ఇంకా మనం దింపేసుకుంటే రెడీ అయిపోతుంది. కానీ ఇది ఇంత సింపుల్గా చూపించాను కానీ ఎలా లేదనుకున్నా కాస్త టైం ఎక్కువే పడుతుంది. నార్మల్ మంచూరియా ఏంటంటే మైదా పిండితో ఉంటుంది కాబట్టి తొందరగానే సాఫ్ట్ అయిపోతుంది. కానీ ఈ మిల్ మేకర్కి శనగపిండి యాడ్ చేసి మనం పకోడీ చేసాం కదా, అందుకోసం కొంచెం టైం పడుతుంది. ఇంకా తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసి తీసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇది తింటున్నప్పుడు అయితే నాకు చికెన్ ఫీలింగ్ వచ్చింది. ఇంకా మీరు కూడా తొందరగా చేసేసుకుని టేస్ట్ అయితే చేసేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.